నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో నాలుగున్నర నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఈ నాలుగు నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో పన్నెండు రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగు నాలుగున్నర నెలల కాలంలో అనగా నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు గల ఈ నాలుగు నెలల కాలంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమున్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అది ఈ శని భగవానుడికి అనగా వృషభ రాశి వారికి భాగ్య దశమాది కావడం వల్ల ఇప్పుడు దశమ భావమైనటువంటి భాగ్యరాశిలో రిపీట్ ఇప్పుడు దశమ భావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల అది దశమ భావం కావడం వల్ల ఈ వృషభ రాశి వారికి యాభై శాతం మాత్రమే శని యోగాలు అనగా శని వల్ల వచ్చేటువంటి లాభాలు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమ భావంలో కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు కనుక వీరికి ప్రతికూల ఫలితాలు యాభై శాతం, అనుకూల ఫలితాలు యాభై శాతం అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వారికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా పని భారము, శ్రమ, అధిక ఒత్తిడి ఇది అధికం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ లేకపోతే కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అడ్డంకులను తొలగించుకుని వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మాత్రం అంతిమంగా పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఆ ప్రతికూల వాతావరణం అనగా కాలాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, లేకపోతే అతి వర్షాల వల్ల కానీ, లేకపోతే వర్షం లేకపోవడం వల్ల కానీ, ఇతరత్ర ఆ పంటలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఆటంకాల వల్ల కానీ వీరు ఎక్కువ శ్రమపడి తక్కువ ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ యాభై శాతం మాత్రమే శని యోగం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కార్మిక కర్షక శ్రామిక జీవులందరికీ కూడా యాభై శాతం సుఫలితాలు ఉంటుంది. వీరందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితం మాత్రము వీరు అనుకున్నంతగా కాకుండా యాభై శాతం మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పనివారితో కాస్త ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మనం పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ, లేకపోతే కుటుంబంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారి వల్ల ఆ పనివారు సక్రమంగా సమయానికి రాకపోవడం, లేకపోతే వారు ఎక్కువగా సెలవులు తీసుకోవడం, ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే పని సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఈ విధంగా పనివారితోటి యాభై శాతం మాత్రమే వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు దీక్షలు చేసేవారు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేయకుండా కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం, లేకపోతే అనారోగ్య సూచనలు, తద్వారా వీరు అతి కష్టం మీద వారు అనుకున్నటువంటి దీక్షలు కానీ, తీర్థయాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ కష్టం మీద పూర్తి చేసుకున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ రకంగా వృషభ రాశి వారికి దశమ భావంలో కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల యాభై శాతం మాత్రమే సుఫలితాలు, యాభై శాతం మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా వీరందరూ కూడా పరమేశ్వరునికి పూజలు నిర్వర్తించడం, అలాగే ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించుకోవడం, సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ లాంటిది నిర్వర్తించడం, లేకపోతే పరమేశ్వరుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర మాసం కాలంలో అనగా ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శని యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లేకపోతే శని వల్ల ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటాయా, అందువల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో ఈ కర్కాటక రాశి వారికి శని యోగం వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అనగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో సక్రమ మార్గంలో ముందుకు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కనిపిస్తుంది. ఈ అష్టమ శని దోషం వల్ల ఈ అష్టమ భావం కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని వారు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తద్వారా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ, లేదా శనివారం రోజు కానీ ఇతరత్ర వివాదాలకు కానీ సమస్యలు మరింతగా జటిలం చేసుకోవడానికి కానీ ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంటూ ఆ సమస్యలు రాకుండా వీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కానీ, లేకపోతే మనం పనిచేసేటువంటి ఈ జనాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి. వారితో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ లేకుండా తద్వారా కలహాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వంలో పనిచేసేటువంటి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన బిల్లులు రాకుండా ఆటంకం పడడం, అనగా పెండింగ్ ఏర్పడడం, అలాగే మనం ఉన్నటువంటి గృహంలో కానీ అనగా నివాసంలో కానీ లేకపోతే కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్ బిల్లులు కానీ ఇతరత్ర సెల్ ఫోన్ బిల్లులు కానీ లేక ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా కట్టకపోతే తద్వారా వాటి ద్వారా మనకు అపరాధ రుసుం పడి తద్వారా మనము మరింతగా దాన్ని వారికి అపరాధ రుసుం రూపంలో ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి, తద్వారా మాట పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ శిస్తు రూపంలో కానీ పన్నుల రూపంలో బిల్లుల రూపంలో ఏదైతే ఉంటాయో వాటిని సక్రమంగా మనం ఆ సమయం చూసుకుని వాటిని చెల్లిస్తూ ఆ వాటిని వివాదం చేసుకోకుండా సమస్యలు కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అశాంతికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల మనస్పర్ధలు రావడం, తద్వారా కలహాలు, తద్వారా అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా అశాంతి ఏర్పడడానికి, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి వీరికి అవకాశం కనిపిస్తుంది. జనాలతో కానీ తనతో వ్యక్తిగత వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ మనం పనిచేసే చోట ఉద్యోగులతో కానీ వీరందరితో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఎటువంటి సమస్యను కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే అవి వాయిదా పడడం, రావాల్సిన ఆదాయం రాకపోవడం, లేకపోతే మరింతగా అది ఎక్కువ సమయాన్ని వారు అడగడం మనకి ఇవ్వాల్సిన వారు, లేకపోతే వ్యాపార రంగంలో మనకు నష్టాలు రావడం, మనం అనుకున్నంత ఫలితాలని అనుకున్నటువంటి లాభాలని పొందలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అష్టమ శని దోషం వల్ల ఒక విధంగా శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారిని బాగానే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, చిన్న చిన్నగా అప్పులు చేయాల్సిన వాతావరణం కూడా వీరికి కర్కాటక రాశి వారికి ఈ శని భగవానుడు ఈ అష్టమ భావంలో ప్రయాణం చేసేటువంటి నాలుగున్నర నెలల కాలంలో వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ సోమవారిని సందర్శించి సోమవారికి అర్చన అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం చాలా మంచిదని పరిహారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరునల్లారు అని తమిళనాడులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి శని శింగణాపురానికి లో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవెల్లి అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి ఈ కర్కాటక రాశి వారు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, దీపారాధనలు చేసి శని భగవానుడు యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని భగవాను యొక్క అనుకూలతను పొందాలని ఈ కర్కాటక రాశి వారికి సూచనగా చెప్పడం జరుగుతుంది.